మళ్ళీ నిన్న టైమే అవుతుంది. ఎందుకంటే హోమం అది చేసుకుని, ఇవాళ రథసప్తం కదా, చాలా చదువుకుని ఇప్పుడు నైవేద్యం అయింది. ఇప్పుడు ఇంకా హారతి ఇచ్చి తీసుకోవాలి. నీరసం వచ్చి కూర్చున్నా
Sir sir
sir.
sir sir thank you sir. నేను రాత్రి నేనే మొత్తం డ్రైవింగ్ చూశారు కదా సార్ మీరు, హైదరాబాద్ నుంచి నేనే వచ్చినా, అటు వచ్చి మళ్ళీ పొద్దున మీటింగ్ ఉంటే అర్జెంట్గా హైదరాబాద్ వచ్చేసిన సార్.
సార్ సార్ మొత్తం డ్రైవింగ్ అంతా మీరే.
అవును, మీరు చూశారు కదా సార్ నిన్న.
బీభత్సం బీభత్సం.
ఎక్కడ ఎంత దూరం పోయినా నేనే సార్.
ఓ, మీకు అది ఒక fashion
Sir thank you sir. Sir
కానీ మీరు అసలు ఏదో 20 ఏళ్ళ కుర్రోడి కంటే స్పీడ్గా తోలేరు
అట్లా ఏం లేదు సార్, కానీ నాకు నిన్న మొత్తం కొద్దిగా అంటే నేను కావాలని కాదు కానీ సార్, నాదే తప్పు చాలా జరిగింది లేదు సార్, ఇక నాకే బాధగా ఉంది సార్. నేను మీలాంటి వారు మా ప్రదేశాన్ని దర్శించినందుకు మేమైతే పునీతులమైనాం సార్. మీకు అట్లా చెప్తున్నానని కాదు, ప్రమాణ పూర్తిగా నా మీద ఒట్టేసి చెప్తున్నా సార్.
సార్. లేదు, నేను మిమ్మల్ని నమ్ముతాను, అనుమానం ఏం లేదు. మీకు ఆవేదన ఉంది, ప్రేమ ఉంది, బుద్ధి ఉంది, హృదయం ఉంది. కానీ మా కర్మ అలా కాలిపోయింది అంతే.
అట్లా అనకండి సార్, మీకు దండం పెడతా sir.
<laughs> నేనేమంటానంటే మనం ఏదో ఒక బ్లైండ్గానో లేకపోతే ఆవేశంగానో ఏ పని చేయకూడదు.
Sir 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 sir
ప్రతిదానికి ఒక ప్రణాళిక. ఇప్పుడు చిన్న చిన్న పని నువ్వు చేయలేకపోతే పెద్ద ఎట్లా చేస్తావు?
sir sir అవును సార్.
ప్రతిదీ ప్రణాళిక ఉండాలి. నేను 23వ తారీఖు ఎక్కడ ఉండాలి, 22 ఎక్కడ ఉండాలి, 21 ఎక్కడ ఉండాలి, 19th ఎక్కడ ఉండాలి, ప్రయాణంలో ఫుడ్ ఎలాగా, వెళ్ళిన చోట ఎలాగా, ఎవ్రీథింగ్ should be planned. మీకు అంటే మీరేం చిన్నోళ్ళు కాదు, కొత్తోళ్ళు కాదు.
అయితే సార్ నేను ఎందుకు భయపడ్డా సార్ అంటే, మా ఇంట్లో కనీసం నేను తేడా తీసుకొచ్చిన కానీ తర్వాత అయ్యగారులు మన ఇంట్లో తినరు, కనీసం బయట నుంచి తెచ్చిన మన ఇంట్లో తినరు అనేది వేరే వాళ్ళు మా వాళ్ళు చెప్పారు కాబట్టి ఫ్రూట్స్ అయినా అనేసరికి మీ ఆవేశం చూసి మీ ఎదురు మాట్లాడకపోయినా సార్.
ఇంకా ఏం చేస్తాం
కానీ రకరకాలు తీసుకొచ్చిన సార్ నేను, ద్రాక్ష 2 రకాలు, ఇది అది డ్రై ఫ్రూట్స్.
<laughs>
రామకృష్ణ అనే అయ్యగారు అయితే పాపం మేము అనుకున్న ప్రకారంగా 12:30కి అయిపోతే మిమ్మల్ని సార్ దండం పెడతా సార్, మీరు కూర్చోండి సార్ అని అట్లా అంటే వేరే రకంగా ఉండే ప్లాను. అంతా నాదే తప్పు సార్. అన్ని ఇప్పుడు ఇంతమంది మా ఊళ్ళో 700 మంది ఎంప్లాయీ సార్, 350 మంది సగం క్రిస్టియన్ అయిపోయారు, ఉన్న వాళ్ళు ముందుకు రారు. ఇక మేము నలుగురు 4 మేకలే ఇక ఇంతకడే తీసుకొచ్చినట్టు అర్థం చేసుకోండి సార్.
అంటే నేనేమంటానంటే మీరు డ్రైవింగ్ చేస్తున్నారు, డ్రైవింగ్ చేసేవాడిని డిస్టర్బ్ చేయకూడదు, పాడు చేయకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. అప్పుడు అందరికీ ప్రమాదం.
అవును సార్,
అలాగా నేను డ్రైవ్ చేస్తున్నాను కదా.
తెలుసు సార్. సార్ అయ్యా మీరు నన్ను మీరు తిట్టినా తిట్టక మా మేడం మస్తు బాధపడుతుంది, నన్నే తిడుతుంది. కానీ ఇది మేము మాది అసలే మర్చిపోయిన ఈ ధర్మాన్ని మళ్ళీ వెలికి తీసి మన ధర్మం కాపాడాలి అనే ఆ తపనతో ఈ 2-3 రోజుల్లోనే మన ఊరికి పోయినా ఊళ్ళో మేము మాట్లాడుకున్న ఆవేశము ఇక మీలాంటి పెద్ద మనుషులు వస్తే జనాల్లో మార్పు రావాలని మీరు మాట్లాడుతుంటే అబ్బాయి మీకు క్రాస్ క్వశ్చన్ చేస్తుంటే నాకు బాగా కోపం వస్తుంది. కానీ ఇక ఏం చేయాలి, గురువు గారిని అట్లా అడుగుతారా అని బాధ అవుతుంది.
లేదు లేదు.
అయినా మీరు మా బాబు గమనిస్తుండు సార్, పెద్ద గురువు గారు నీకంటే చక్కగా చెప్పినట్టు నువ్వు ఆవేశంలో అరిచినావు, అరిస్తే వాళ్ళకి అర్థం కాదు, గురువు గారు చెప్పిందే కరెక్ట్ అని మా బాబు కూడా అంటుండు సార్.
ఏం నేను అప్పటికి చాలా నీరసంగా ఉన్నప్పటికీ వాళ్ళు కుర్రవాళ్ళు, వచ్చే తరం, వాళ్ళని కాపాడుకోవాలి అంటే ఏం లేదు సార్, నేను ధనం కోసమో పేరు కోసమో లేకపోతే పదవి కోసమో నేను పని చేయట్లేదు, బతకట్లేదు. నేను ధర్మం, దేశం, ఈ సంస్కృతి బాగుండాలి, కాపాడాలని జీవిస్తాను. ఇప్పుడు చూడండి, నిన్న మీతో సాయంత్రం 4ంటికి 5ంటికి భోజనం చేశాను, ఇప్పటిదాకా మళ్ళీ భోజనం చేయలేదు.
అయ్యో
రోజు ఇంతే. కానీ దురదృష్టం ఏంటంటే చిన్న విషయంలో మీరు ఫెయిల్ అయిపోయారు. అది కూడా ఆఫ్టర్ ఎక్స్ప్లెయినింగ్ ఎవ్రీథింగ్. దురదృష్టం ఏంటంటే if you want to change a plan you should approach. ఇలా చేద్దామా, ఇలా చేద్దామా అని. అంటే ఏమవుతుందంటే సార్ కోటేశ్వర గారు, మనం if you are not open your mouth and heart there will be clash.
సార్ sir అవును సార్,
అప్పుడు ఏమవుతుంది, మంచి పరిచయాలు కాస్త మంట కలిసిపోతాయి.
అవును సార్.
అందుకని చాలా ఓపెన్గా స్వామి చెవి దగ్గరికి వచ్చి ఇలా చేద్దాం అనుకుంటున్నామండి అంటే, ఇంకా అరగంట టైం ఉంది కదా, ఇలా చేద్దాం ఇలా చేద్దాం సలహా ఇస్తాం. మనం ఊహించుకోకూడదు. మనం మనుషుల్ని చూడాలి, స్వామీజీయా లేకపోతే ఇంకోరా కాదు. I'm a human being, no, అంతే.
Sir sir ఇంకోటి సార్, నేను మా సిఎండిలు పోలీసులతో గొడవ పడ్డ వీడియో మీకు పంపిస్తా, కానీ మీ దగ్గర నేను నాకు మీతో భయపడ్డట్టు నా మీద అసలు నేను ఎప్పుడుతో జీవితంలో భయపడలేదు సార్. మా తల్లిదండ్రులు కూడా భయపడలేదు సార్.
<laughs>
ఇది నిజం సార్, మీరు నమ్మినా నమ్మకుండా.
లేదు లేదు, really I love you and I agree with you because I can perceive. నేను మిమ్మల్ని చూశాను కదా, మీరెంత ఆవేదన కలిగి ఉన్నారో, నా పట్ల ఎంత భయం కలిగి ఉన్నారో I observed, no doubt about it. నేను కోప్పడింది ఎందుకంటే మీరు ఎందుకు మిస్మేనేజ్మెంట్ చేశారని తప్ప, ఏమండి వారం రోజుల పాటు అన్న ముఖం చూడకుండా ఉన్నాను నేను. నా కోపం ఇంత చెప్పిన తర్వాత కూడా why don't you అనేది తప్ప, ఎప్పుడైనా నేను పిల్లలతో చెప్తుంటాను, నాన్న చెప్పి చేయండి నెంబర్ 1, రెండోది చెప్పింది చేయండి.
కోటేశ్వర గారు
సార్ సార్
చెప్పి చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి డిస్టర్బ్ అవ్వరు, చెప్పింది చేస్తే కూడా డిస్టర్బ్ అవ్వరు. ఇక్కడ దురదృష్టం ఏంటంటే <laughs> మీరు చెప్పింది చేయక చెప్పి చేయక <laughs> ఇలా మాకు అలా అయింది. పోన్లేండి, ప్రారంధం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏమి లేదు సార్, మేము ఎన్నో చెయ్యాలన్న ఆలోచనలో ఉంటాం. మీలాగా అంటే 10 రోజుల్లో నలుగురు మీలా చేస్తే ఇంకా పని ముందుకేం వెళ్తుంది సార్, శరీరం పడిపోద్ది కదా తొందరగా.
అవును సార్,
ఇప్పుడు మీలాంటి వాళ్ళు కుటుంబాన్ని మోస్తారు, తర్వాత మిమ్మల్ని నలుగురు మోస్తారు, ఫోటోకు దండేసేస్తారు. కానీ మా కుటుంబం ఏంటి, ప్రపంచమే కుటుంబం కదా.
అవును సార్, అవును సార్.
ఈ ప్రపంచానికి ఏదైనా చేసిన తర్వాత కదా మేము వెళ్ళాలి. You should not obstacle in that way, you should make it fast drive. Me car ఎలా తోలేరో అలా మా ప్రణాళికలు ముందుకెళ్ళడానికి తగ్గట్టు you should do something. నేనేం చేయగలను, వారు చేయలేనిది నేనేం చేయగలను, what I can do. చాలా చేయొచ్చు సార్, చాలా చేయొచ్చు. మీరు మాత్రం ఊళ్ళో నేను చెప్పింది చేయండి. మీరు నాకు ఫోటోలు పెట్టండి.
సార్
If you really respect me, మొత్తం ఊరంతా జై బంజారా, జై జై బంజారా, జై
సార్ కేవలం కేవలం
సేవాలాల్, జై జై సేవాలాల్, అన్ని చోట్ల జై హాతీరామ్, అన్ని చోట్ల వాళ్ళ పిక్చర్స్ ఉండాలి, అన్ని చోట్ల ఈ నినాదం ఉండాలి. Please sir.
కంపల్సరీగా సార్. నేను చేసి, ఎందుకంటే సార్ నన్ను పిచ్చోడనే సార్ 10 సంవత్సరాల క్రితము నేను ఒక్కడినే క్రిస్టియన్ వాళ్ళందరినీ తిట్టిరు, నువ్వెవడా మమ్మల్ని చెప్పడానికి అడ్డకొచ్చారు.
ఏం పర్లే
చిన్న చిన్నగా చిన్న చిన్నగా మా నాన్న నన్ను ఏడ్చిండు పక్కన కూర్చోబెట్టి, కొడక అంతమంది ఎంప్లాయీస్ లో నువ్వు ఎందుకు అందరితో కంటూ అవుతున్నావు, నీకు తెలియదు, నీకు ఉన్న ఆలోచన నాకుంది, మనం మార్చలేము అని చెప్తేనే ఇక తగ్గిన. మళ్ళీ ఈ 6 మంత్ నుంచి వేరే అబ్బాయి వాళ్ళతో పైకి వచ్చారు కాబట్టి ఇక నేను ఇదే అవకాశం అని ఇంకా కొంచెం యాక్టివ్ అయినా సార్.
సార్. సార్ నేను ఒక మాట చెప్పనా? నిన్న చెప్పిందే మళ్ళీ చెప్తున్నా. మనం సేవాలాల్ వారసులము, మనం హాతీరాం బావాజీ వారసులము, మనం రాణా ప్రతాప్ వారసులం.
అవును సార్,
మనమేమీ పిచ్చోళ్ళం కాదు. ఏ ఎడారి మతము మన్నేం పీకలేదు if we stand together.
thank you sir, నమస్తే సార్.
అంతే సార్, ప్లీజ్. హరే కృష్ణ సార్, చాలా అలసటగా ఉంది, ఆకలిగా ఉంది. హరే కృష్ణ సార్, హరే కృష్ణ, హరే కృష్ణ, జై శ్రీరామ్.